హాయ్ అండి, welcome to Shiva collections. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి. ఈవేళ బ్యూటిఫుల్ సూపర్ అంటే సూపర్ సూపర్ కలెక్షను శివ కలెక్షన్స్లో ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదిగో ఫ్యాన్సీ శారీ చాలా అంటే చాలా బాగుందండి శారీస్. మీకు ఒకసారి ఒక శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది కొత్తగా తెచ్చామండి శారీసు. మేము కూడా చూడలేదు బ్లౌజ్ అవి ఎట్లా వచ్చాయి అనేది. అబ్బా, బ్లౌజ్ చాలా బాగుందండి. ఓ, అటు నుంచి చూపించాలనుకుంటా. ఇది బ్లౌజ్ అండి, మంచి కాంబినేషన్ కదా అసలు. ఇదిగో ఇది హ్యాండ్స్కి ఇలా వచ్చింది డిజైను. బ్లౌజ్ అంతా కూడాను ఇలా వచ్చిందండి, చిన్న చిన్న ఫ్లవర్స్. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. జార్జెట్ ఫ్యాన్సీలో జార్జెట్ అండి శారీ. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చింది కదా, మీకు ఒకసారి చూపిస్తా క్లియర్గా. లైట్ వెయిట్ అండి శారీ. ఇదిగో ఇలా వచ్చింది, బార్డర్ ఇలా వచ్చింది, కింద కానీ పైన కూడా ఇలా వచ్చిందండి బార్డరు. ఇదిగో ఇది పళ్ళు. ఇదిగో ఇదేం ఊడిపోదు, ఏం లేదండి, వాషబుల్ అండి శారీ. చాలా అంటే చాలా బాగుంది. మేము ఇలాంటివి అయితే ఇప్పుడే తెచ్చాము, ఇంతకుముందు తేలేదండి. క్వాలిటీ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయండి శారీస్. బ్లౌజ్ అయితే అసలు చాలా మంచి లుక్ అండి ఈ శారీ మీద బ్లౌజ్ అయితే మాత్రం. చూడండి ఫ్రెండ్స్, శారీస్ చాలా బాగున్నాయి కలెక్షను. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 899 అండి. ఇది ఇలా దారము కుట్టుపితే ఇలా బ్లౌజ్ వచ్చేస్తుందండి, మనం కట్ చేయవలసిన అవసరం ఏం లేదు. సపరేట్ ఇలాగ వేసారు, కుట్టేశారు, తెలుసు కదా. ఇదిగో చాలా బాగుందండి అసలు, లైట్ వెయిట్ శారీ, జార్జెట్, చాలా అంటే చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 899 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఊడుతుంది ఏమి, పట్టీలు తగిలినా ఏదైనా కాలుకి తగిలి కూడా ఏం ఊడదండి ఈ వర్క్ అనేది. కింద కూడా ఇలాగా అటాచ్ అయ్యి ఉంది శారీ కాబట్టి ఏమి దారాలు ఏమి రావండి పోగులు. ఓకేనా? ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 899 అండి. ఇదిగో దాంట్లోనే ఇది ఒకటి, ఇంక ఇది ఓపెన్ చేయను ఫ్రెండ్స్, పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది కాబట్టి ఇది ఓపెన్ చేయను. ఇది ఒక కలర్ అండి, పెసర కలరు, లైట్ పెసర కలర్ అండి ఇది. దీంట్లోనే ఇదొక శారీ అండి. చూడండి, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 899, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. మీకు ఏ శారీ కనుక నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాగానే సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఉన్న దాంట్లో ఇది ఒక కలర్ అండి. ఇదిగో మాకు ఫోన్లో మీకు వీడియో ఎలా కనిపిస్తుందో మీ ఇంటికి కూడా శారీస్ అలాగే వస్తాయండి. కలర్ గురించి ప్రాబ్లం ఏం లేదు. ఫోన్లో వీడియోలో వచ్చింది ఒకటి, మీకు ఇంటికి వచ్చింది ఒకటి అలా ఏముండదండి. ఏదైనా మీకు నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకొకరికి వెళ్తుందండి వీడియో. మీరు మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికి ఏ శారీ నచ్చినట్టుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఇది ఒకటి ఓపెన్ చేశాను కదండి కలరు, ఇది ఒక కలరు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తాను మరి. ఓకేనా? బాయ్.